నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలంలో డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు డక్కిలి మండల జనసేన అధ్యక్షులు నలుబోలు సాయి. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా డక్కిలి జనసేన మండల అధ్యక్షులు సాయి మాట్లాడుతూ, గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే రోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలకు పోలీసులు పర్మిషన్ కూడా ఇవ్వలేదని తెలిపారు. కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎంతో పాటు నాలుగు మంత్రిపదవులు ఉన్న పవన్ హుందాగా వ్యవహరిస్తున్న తీరు అందరికీ ఆదర్శమన్నారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త, పీఓసీ మెంబర్ గూడూరు వెంకటేశ్వర్లు, మండల తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు రామచంద్ర నాయుడు, చంద్రారెడ్డి, పెంచల్ రెడ్డి మరియు జనసేన నాయకులు చిరంజీవి, సుధీర్, రాజమోహన్, ప్రభాకర్, నాగరాజు, నవీన్, సునీల్, పండు, అశోక్, సందీప్, మునీంద్ర, సుధా మరియు బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 56వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి తమ అభిమాన నాయకుడకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేడుకలకి హాజరైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ నమస్కారాలండి. గత సంవత్సరం మేము ఈ కార్యక్రమం చేయడానికి పర్మిషన్ ఇస్తే కనీసం మమ్మల్ని రోడ్డు మీద కూడా కేక్ కట్ చేయకుండా చేశారు. ఈసారి మేము ఇదే గౌరవంగా మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయినందుకు గర్వంగా మేము చేస్తున్నాము. దీనికి మాకెంతో మా దగ్గరుండి అన్ని విధాలుగా సహాయం చేస్తున్నట్టు తెలుగుదేశం కార్యకర్తలకి, అదేవిధంగా మేము రానున్న రోజులు కూడా మా అధినాయకుల మాటలు పొల్లబోకుండా అన్ని కార్యక్రమాలు నిర్వహించి తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి అన్నదమ్ముల సంబంధం ఉందని మేమందరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి సెలవు తీసుకుంటున్నాను.
గారి 56వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి చంద్రారెడ్డి గారికి, అదేవిధంగా ఎలేశ్వర నాయుడు గారికి, ఇక్కడికి ఇచ్చేసిన బీజేపీ నాయకులకి, అదేవిధంగా ఇక్కడ మా లీగల్ సెల్ ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి మా నల్లబోలు సాయి మండల అధ్యక్షుడు జనసేన పార్టీ లీగల్ సెల్గా మాకు చిరంజీవి, ఏ ఇబ్బందులు వచ్చినా గతంలో మేము ఈ సెంటర్లో కేక్ కోయాలని చెప్పి 55వ పుట్టినరోజు సందర్భంగా వేడుకలు చేయాలంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం, అప్పుడున్న ఎస్ఐలు, అప్పుడున్న సిఐలు కనీసం రోడ్డు మీద ఈ విధంగా టెంట్ వేసుకొని వాళ్ళలాగా రోడ్డు మీద రోడ్లు ఆక్రమించుకోం, రోడ్డు మీద టెంట్ వేసుకొని ప్రజాస్వామ్యబద్ధంగా మనం ఏదైనా ఒక కార్యక్రమం చేసుకోవాలంటే ఆ రోజు మా పిల్లలు నిర్దాక్ష్యంగా దోచేయడంతో మేము అక్కడికి వెళ్ళి కార్యక్రమం చేసుకున్నాం. కానీ ఎప్పుడైనా కానీ కాలమే సమాధానం చెప్పొద్ది. ఆ కాలానికి కట్టుబడి ఈరోజు ఎన్డీఏ కూటమిలో నరేంద్ర మోడీ నాయకత్వంలో చంద్రబాబు అనుభవంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏకమై ఎన్డీఏ కూటమిలో భాగమై ఈరోజు డిప్యూటీ సీఎం గా 5 శాఖలు తీసుకొని ఇదే రాష్ట్రాన్ని 3 నెలల్లో తిప్పి తిప్పి మార్చి పరిపాలిస్తుంది ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్. గుర్తుపెట్టుకోవాలి, మనం ప్రజాక్షేత్రంలోకి వచ్చింది ప్రజలకు సేవ చేసేదానికి, ప్రజల మంచి కొరకు, ప్రజల్ని ఎన్నో వాళ్ళ మన్ననలు పొందేదానికి, వాళ్ళ అభివృద్ధి బాటలు నడిపించేదానికి. ఈ రోజు రాష్ట్రంలో 4,500 కోట్ల రూపాయలు మనకి ప్రజా పరిషత్తు కార్యక్రమాలకి వెచ్చించినటువంటి గొప్ప నాయకుడు. అదేవిధంగా రావటంనే రాజకీయాల్లో అనుభవం తక్కువైనా కానీ అవగాహనతో 13,326 గ్రామ సభలు పెట్టి దేశంలోనే మనం గర్వంగా చెప్పుకున్న ఒక నాయకుడిని చూసాం. ఈ రోజు ఎర్రచందనం ఆక్రమణ చేసిన నాయకులకి దడబుట్టిస్తున్నాడు. అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ ఎటువంటి ఎన్ని శాఖలు ఇచ్చినా గానీ అన్నిట్లో ఒదిగి ఎక్కడ విమర్శలకు తావు లేకుండా, ఎవరిని విమర్శలకు పోకుండా పరిపాలన నేర్చుకొని పరిపాలన చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఏకైకగా ఉన్నట్టు ఒక వ్యక్తి ఒక పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి తెలియజేస్తూ, ఆయనకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మంచి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి రాబోయే రోజుల్లో ఉన్నత పదవులు అవరోధించి ఇంకా రాష్ట్ర ప్రజలకి దేశ ప్రజలకి సేవ చేయాలని చెప్పి డక్కిలి మండలంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మా డక్కిలి జనసేన నాయకులకి, జనసేన నాయకు యువకులకి, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి మా టీడీపీ సహోదరులకు అందరూ కూడా జనసేన పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతూ జై జనసేన, జై హింద్.
తెలియజేస్తూ జనసేన అభిమానులందరూ కూడా ఈరోజు డక్కిలి మండలంలో ఈరోజు ఆయనకి జన్మదిన శుభాకాంక్షలుగా ఈరోజు కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి జన సైనికులకు అందరికీ కూడా ఎన్డీఏ కూటమిలో అయినటువంటి తెలుగుదేశం పార్టీ, అటు బీజేపీ, జనసేన అందరం కూడా ఈరోజు ఆయనకి సంఘీభావం తెలుపుతూ, ఆయన ఈరోజు జనసేన అధ్యక్షుడే కాదు, మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం కూడా అని చెప్పి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అయితే సగభాగం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం అని కూడా మీరందరూ కూడా గుర్తుపెట్టుకొని ఆయన ఈరోజు 75 రోజులు అధికారంలోకి వచ్చిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత, ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ తీసుకున్న తర్వాత ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా 450 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టినటువంటి మన పవన్ కళ్యాణ్ అని చెప్పి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఎంజీఎన్ఆర్ఈసీ కింద ఈరోజు ఈ మండలానికి కూడా ఈరోజు దాదాపు 2 కోట్ల రూపాయలు కేటాయించినటువంటి వ్యక్తి అని చెప్పి మీకు అందరూ కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ కూడా మన పార్టీలో ఒక భాగమే, ప్రభుత్వంలో ఒక భాగమే. అందుకనే ఈరోజు ఆయన ఎక్కడ మీటింగ్లు పెట్టినా కూడా ప్రజా సంక్షేమము, అభివృద్ధి. గత పాలకులు మీరు చూశారు, 4.5 సంవత్సరం 5 సంవత్సరాలు పరిపాలన చేస్తే ఎక్కడ అభివృద్ధి అనేది కనబడినటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మన డిప్యూటీ సీఎం గారి శాఖలో వచ్చిన 75 రోజులకి దాదాపు 500 కోట్ల రూపాయలతో డ్రైన్స్, సీసీ రోడ్లు, షెడ్లు ఇవన్నీ అంతలో భాగంగా ఆయన ముందుకు నడిపించేటువంటి, అభివృద్ధిని ముందుకు నడిపించేటువంటి ప్రదాతగా ఈరోజు కొద్ది రోజుల్లో పేరు తెచ్చుకున్నాడని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తూ, అట్లా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు వీళ్ళిద్దరూ కాంబినేషన్లో ఈ రాష్ట్రం ముందుకు పోతుందని చెప్పి, బ్రహ్మాండంగా ముందుకు పోతుందని చెప్పి తెలియజేస్తూ, అటు జన సైనికులు ఇటు తెలుగుదేశం సైనికులు అందరం కూడా చేయాలని చెప్పి మనం అందరం కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఇప్పుడు మన చంద్రారెడ్డి గారు మాట్లాడవలసిందిగా వస్తుంది.
వేదిక ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు పవన్ కళ్యాణ్ బర్త్డే. ఇలాంటి బర్త్డే పవన్ కళ్యాణ్ ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రపంచంలోనే 100కి 100% గెలిచింది ఒక జన సైనికులే. 21 సీటు కానీ ఎంపీలు కానీ ఏ పార్టీ కూడా ఇంతవరకు 100కి 100% గెలవలేదు. అది ఒక జనసేనకే సాధ్యమైంది. మనస్ఫూర్తిగా ఆయన ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని రాష్ట్రాన్ని ఉప ముఖ్యమంత్రి గారిని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఇంతటితో నమస్కారం.
నా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన జనసేన వెంకటేశ్వరన్న గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక వందనాలు. డక్కీలకి మండల జనరల్ సెక్రటరీగా గుండాల దేవర నా పేరు. నేను కూడా గత 7 సంవత్సరాల నుంచి బీజేపీలో పనిచేస్తున్నాను. డక్కీల మండలం ఏకాడికి డెవలప్మెంట్ కావాలనే ఒక ఉద్దేశంతోనే పనిచేస్తున్నామే కానీ కార్యకర్తలుగా ఇంకా ఏరే ఉద్దేశంతో అనేది లేదు. మేము నీతికి నిజాయితీకి కట్టుబడి ఉండి కార్యక్రమాలన్నీ జరుపుతున్నాము. అదేవిధంగా కూడా జనసేన కూడా అదేవిధంగా టీడీపీ అదేవిధంగా కూడా పనిచేస్తుంది. మనం దౌర్జన్యానికి మన దగ్గర తావులేదు. మనకు నీతికి నిజాయితీగా పనిచేయాలనే ఒక ఉద్దేశంతోనే పార్టీ తరఫున అన్ని విధాలుగా కృషి చేస్తూ గ్రామాలలో కానీ, పంచాయతీలలో కానీ, మండలంలో కానీ, నియోజకవర్గంలో కూడా సహా మనం అందరం కూడా కట్టుబడి ఉండి పనిచేయాలి. ఈ 5 సంవత్సరాలు కూడా మనము ఎన్డీఏ కార్యక్రమం మీదనే కృషి చేసి అందరం ప్రజల్ని, జనాల్ని ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టకుండానే మంచి పనులతో వీళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొని పోయే విధంగా కార్యక్రమాలు చేస్తూ నడుచుకుంటూ పోతామని మరొకసారి కూడా అందరికీ తెలియజేస్తున్నాను.
చూడండి అన్న.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి.
మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నోటి వెంట ఈ మాట వినాలనుకుంటున్నాను. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ నేను.